రాష్ట్రంలో పిపి పద్ధతిలో ఏర్పాటు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజెస్ అంశం పైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న నర్సీపట్నం వెళ్లి అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు ముళ్ల చెట్లు పిచ్చి మొక్కలన్నీ కూడా చూసి ఆహా ఓహో అని చెప్పి ఆయనకు ఆయనే సర్టిఫికెట్లు ఇచ్చుకుని వచ్చినటువంటి సందర్భం మనందరం చూసాం ఆయన ఈ మధ్య పదే పదే చెప్తా ఉన్నాడు కదా ఆగి చూసి ఆహా అనాలంట నిన్న కూడా చాలా అద్భుతంగా అక్కడ ఉన్నటువంటి మొండి గోడలు స్లాబులు లేనటువంటి బిల్డింగ్లు పిచ్చి మొక్కలన్నీ కూడా చూ చూపించి చాలా అద్భుతంగా ఆయనకు ఆయనే ప్రశంసించుకుని నానా రకాలుగా అనరాని మాటలన్నీ కూడా అని బురదలే కార్యక్రమాన్ని కొనసాగించి రావటం జరిగింది నిన్న ఆయన ప్రత్యేకించి జీవోలు గురించి మాట్లాడుతూ ఉన్నాడు చేతిలో ఏదో ఒకటి రెండు జీవోలు పట్టుకుని ఇదిగో నేను జీవో ఇచ్చా ఇదిగో జీవో ఈ జీవోలో అది ఉంది ఇది ఉంది అని చెప్పి జీవోల గురించి మాట్లాడుతూ ఉన్నాడు సాధారణంగా ఎప్పుడు కూడా ఏదో జీవో కాగితాలో లేదంటే ఇంకొక రకమైనటువంటి పత్రాలు పట్టుకుని మాట్లాడే అలవాటు మనవాడికి లేదు ఎవడో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదవటం తప్పితే సాధారణంగా జీవో కాపీ పట్టుకొని నన్ను పట్టుకున్నాడు మంచిదే మేము కూడా అదే కోరుకుంటా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోల గురించే మాట్లాడాలని కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్ అనేది ఒకటి తీసుకొచ్చి మేనేజ్మెంట్ కోటాని ప్రారంభించి ఆ రకమైనటువంటి జీవో తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనదే కాబట్టి ఇవాళ ఆ జీవో గురించే మాట్లాడుకుందాం ఇవాళ ఈ రోజున మీ ముందు మేము చూపిస్తున్నటువంటి జీవో ఏదైతే ఉందో జివో నెంబర్ నూట ఎనిమిది డేటెడ్ పంతొమ్మిది ఏడు రెండు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ లైన్ లోనే మాట్లాడుకుందాం సార్ జీవోల గురించి మాట్లాడుకుందాం ఈ జీవో తమరే కదా ఇచ్చింది గాలి ఊపుతా ఉన్నారు ఆ జీవో ఈ జీవో అని చెప్పి ఈ జివోని కూడా చూపించండి సార్ ఈ జియో గురించి కూడా మాట్లాడండి పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు ని రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరే జివో నెంబర్ నూట ఎనిమిది ఇచ్చింది మీరే ఈ జీవోలో ఏముందో కూడా ఒకసారి చూద్దాం ఈ జివో ప్రకారం చాలా స్పష్టంగా ద గవర్నమెంట్ హావ్ ఇష్యూడ్ ఆర్డర్స్ కేటగరైజింగ్ ది సీట్స్ ఇన్ ది గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ పర్మిటెడ్ ఫ్రమ్ ది అకాడమిక్ ఇయర్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఆన్వర్డ్స్ యాస్ ఫాలోస్ ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఈ పర్సంటేజ్ ప్రకారం సీట్లు కేటాయించాలని తమరిచ్చినటువంటి జీవో ఏముంది జీవోలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ టోటల్ సీట్స్ ఇన్ ఈచ్ న్యూ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ షల్ బి అలొకేటెడ్ టు ఆల్ ఇండియా కోటా పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా ఓకే అవుట్ ఆఫ్ ది రిమైనింగ్ ఆఫ్ ఆఫ్ ది సీట్స్ సీట్స్ ఆర్ కేటగరైజ్డ్ ైజ్ కాంపిటెంట్ అథారిటీ అంటే జనరల్ కేటగిరీ మిగతా ఎనభై ఐదు శాతంలో యాభై శాతం జనరల్ కేటగిరీ అంటే కన్వీనర్ కోట మిగతా యాభై శాతం ఏం చేశారు సార్ తమరు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది సీట్స్ యాజ్ కాంపిటెంట్ అథారిటీ సెల్ఫ్ ఫైనాన్సింగ్ గతంలో లేనటువంటి సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానానికి శ్రీకారం చుట్టి ముప్పై ఐదు శాతం సీట్లు ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ప్రవేశపెట్టింది మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ద సీట్స్ ఆర్ కాంపిటెంట్ అథారిటీ ఎన్ఆర్ఐ కోట ప్రభుత్వ వైద్య కళాశాలల్లో గతంలో లేనటువంటి కోటాలు ప్రవేశపెడుతూ తమరు విడుదల చేసినటువంటి జీవో జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఫీజులు కూడా మీరే పెట్టారు కదా దీనిలో మీరు చూసినట్లయితే జనరల్ కేటగిరీ కాంపిటెంట్ అథారిటీ కన్వీనర్ కోట పదిహేను వేలు సెల్ఫ్ ఫైనాన్సింగ్ విధానంలో పన్నెండు లక్షల రూపాయలు ఫీజు పెట్టింది కూడా మీరే కదా ఎన్ఆర్ఐ కోట ఇరవై లక్షలు పెట్టింది మీరే కదా మరి ఈ జీవో గురించి ఎందుకు మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు ఏమీ ఎరగనట్టు ఎందుకు నటిస్తా ఉన్నారు ఇవాళ ఈ జీవోకి కి విరుద్ధంగా ఈ ప్రభుత్వం ఏమన్నా ఒక్క అడుగు ముందుకు వేస్తుందా ఇదిగో ఈ జివో విరుద్ధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అని మీరు రుజువు చేయగలరా వీరాస్కి స్ట్రైట్ క్వశ్చన్ మీరు విడుదల చేసినటువంటి జీవోకి విరుద్ధంగా ఇవాళ ప్రభుత్వం ఏమన్నా ఒక్క అడుగు వేరేగా ముందుకు వెళ్తుందా మీరు చెప్పండి కాకపోతే ఇక్కడ ఒక మంచి ఏం జరుగుతా ఉందో పిపిపి విధానం వల్ల అదనంగా సీట్లు ఏ విధంగా పెరగబోతా ఉన్నాయనేది కూడా వాళ్ళు చెప్పాలి రాష్ట్ర ప్రజలకి